పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత.
జీవో నెంబర్ ఇరవై ఒకటి రద్దు చేయాలి. ఆటో డ్రైవర్ నష్టం చేసే జీవో నెంబర్ ఇరవై ఒకటి రద్దు చేయాలి. వైఖరి నశించాలి. ఆటో డ్రైవర్ పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ఆటో డ్రైవర్ రోడ్డు పాలు చేయడం అన్యాయం.
మూడు వందలు.
ఫ్రీ బస్సుల వల్ల ఆటో డ్రైవర్లు
నా బాగున్నాయి బాగున్నాయి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి F T P news. Vizianagaram జిల్లా కొత్త వలస మండల కేంద్రంలో జంక్షన్ కూడలిలో ఆటో యూనియన్ పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. ఇటు విజయనగరం వెళ్ళే ఆటో యూనియన్లు అవనియండి, ఎస్కోట ఆటో యూనియన్లు అవనియండి, ఆనందపురం, దేవరాపల్లి, దేవాడ సంబంధించిన ఆటో యూనియన్లు అవనియండి, అందరూ కూడా మూకుమ్మడిగా వందల సంఖ్యలో ఈరోజు ధర్నా చేయడం జరిగింది. విషయం ఏంటంటే, ప్రభుత్వం ఏదైతే టీడీపీ ప్రభుత్వం ఉన్నదో ఉచిత బస్ సౌకర్యం అనేది మా జీవితాలని రోడ్డు మీద పడే పరిస్థితి తీసుకొచ్చిందని ఆటో వాళ్ళు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా మాకు రోజు వచ్చే కూలీ కూడా లాక్కున్నారనేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే ఎక్కడైతే జంక్షన్ కూడలి, కొత్త వలస జంక్షన్ కూడలి నుంచి కూడా ఎంఆర్ఓ ఆఫీస్ వరకు కూడా నిరసన వ్యక్తం చేస్తూ సిఐటియు సమక్షంలో సిఐటియు సురేష్, అదేవిధంగా గాడి అప్పారావు సమక్షంలో వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ర్యాలీ చేసి తహసీల్దార్ అప్పలరాజుకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క ఆవేదన ఏంటి, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏంటో ఎఫ్టీపీ న్యూస్తో షేర్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు మాట్లాడుతూ,
ఆటో డ్రైవర్లు గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ మండల కేంద్రాల్లో కానీ ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే అర్ధరాత్రి అయినా సరే ఫోన్ చేస్తే రెస్పాండ్ అయ్యి ఆ ప్రజలకి సర్వీస్ అందిస్తూ ఉన్నారు. ఈరోజు ఉద్యోగులు కానీ స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ పిల్లలు కానీ సకాలంలో వెళ్తున్నారంటే ఆటో డ్రైవర్లు సేవల వల్ల వెళ్తూ ఉన్నారు. అటువంటి ఆటో డ్రైవర్ల పట్ల ఈ కూటమి ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. ఈరోజు ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టింది. దీనివలన మొత్తం ఆటో కార్మికుల ఉపాధి నష్టం జరుగుతూ ఉంది. ఇది ఆటో రంగాన్ని సర్వీస్ రంగాన్ని గుర్తించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకనే ఈరోజు కూటమి ప్రభుత్వం ఇంటి మేనిఫెస్టోలో ప్రతి డ్రైవర్కి పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నారు. సంవత్సరంన్నర అవుతూ ఉంది, ఈ రోజుకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఎటువంటి డైరెక్షన్ సచివాలయానికి ఇవ్వలేదు. కాబట్టి ప్రతి డ్రైవర్ అకౌంట్లో వాహన మిత్రాన్ని పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటు ఈ ఉచిత బస్ పథకం వల్ల నష్టపోతున్నటువంటి ఆటో డ్రైవర్లకి ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దీంతో పాటు జీవో నెంబర్ ఇరవై ఒకటి ద్వారా విపరీతమైన ఫైన్లు వేస్తూ ఉన్నారు, విపరీతమైన జరిమానా వేస్తూ ఉన్నారు, ఫోటో తీస్తున్నారు. వెయ్యి రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు ఫైన్ వస్తుంది. రోజులు కష్టపడితే వెయ్యి రూపాయలు రావడం లేదు. మరి కుటుంబాన్ని ఎలా పోషించుకుంటారు? అంటే ఒకవైపు ఫైన్లు వేస్తూ ఉన్నారు, రెండో వైపు ఇన్సూరెన్సు, అదేవిధంగా బ్రేకు, పొల్యూషన్ అని చెప్పేసి విపరీతమైన పెంచుతూ ఉన్నారు చలానా రూపంలో. అంటే డ్రైవర్లకి రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోకుండా ఉన్న ఉపాధిని దెబ్బతీసే విధంగా చేస్తూ ఉంది. మీ రోజు రోజుకి సుమారు డ్రైవర్ ఐదు ఐదు లీటర్లు డీజిల్ కాలుస్తాడు. మరి ఐదు లీటర్లు డీజిల్ కాలిస్తే ఐదు వందలు ఖర్చు పెడుతున్నాడు. మరి ఆ డ్రైవర్కి ఆదుకోవడం కోసం ఒక రూపాయి కేటాయిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. అంటే డ్రైవర్ల పట్ల మీరు ఆదాయం తీసుకుంటున్నారు, ఆ డ్రైవర్కి మాత్రం మీరు ఏమి న్యాయం చేయడం లేదు. దీంతో పాటు ఎప్పటి నుంచి మేము పోరాడుతూ ఉన్నాం, సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయండి. ఏదైనా టర్మకాలు యాక్సిడెంట్ చేస్తే జైలు శిక్షలు, ఉరి శిక్షలు వేస్తూ ఉన్నారు. కానీ ఆ డ్రైవర్ కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారు? రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత లేదా? కేంద్ర ప్రభుత్వం బాధ్యత లేదా? కాబట్టి ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటు ఈరోజు పోలీసుల వేధింపులు పెరుగుతూ ఉన్నాయి, స్టాండ్లకు వస్తూ ఉన్నారు, త్రీ థర్టీ సిక్స్ సెక్షన్ ప్రకారం పెట్టి కేసులు పెడతా ఉన్నారు, రోజుల్లో కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, ఒక రూపాయి ఆదాయం రావడం లేదు. కాబట్టి పెట్టి కేసుల్ని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ ఆటో కార్మికుల పట్ల, సమస్యల పట్ల అన్ని పరిష్కారం చేయాలి. లేకపోతే సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీన మొన్న ఆటో యూనియన్ రాష్ట్ర మహాసభలో ఒంగోలులో జరిగే ఆ నిర్ణయం చేశాం. ఆ సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లని, మ్యాక్స్ స్టెప్ డ్రైవర్లని, రవాణా కార్మికులందరినీ చలో విజయవాడ పిలిపిస్తున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అంతవరకు తెచ్చుకోకుండా వెంటనే ఈ డ్రైవర్ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు సురేష్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి.
నమస్కారం అండి. మేము విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రం. మేము ఆనందపురం నుండి కొత్తవలస ఆటో యూనియన్ ఇంచుమించు ఒక పాతిక సంవత్సరాల నుండి నడుపు బ్రతుకుతున్నామండి. ఇదే ఆధార్, దీని మీద జీవనోపాధారం చేస్తూ దీని మీదే బ్రతుకుతూ మా పిల్లం పిల్లలందరినీ పోషించుకుంటున్నాం, మా పిల్లల్ని చదివించుకుంటున్నాం అండి. ఇప్పటి వరకు మాకు ఎటువంటి నష్టం కష్టం కలగలేదండి. ఇదివరకు పోలీస్ కేసులు కానీ ఫైన్లు కానీ విపరీతంగా కట్టడం కూడా జరిగింది. అయినా వాటిని తట్టుకోగలిగాం, కష్టపడుతున్నాం కాబట్టి ఆ డబ్బులు తట్టుకోగలిగాం. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉచిత బస్సు స్త్రీ శక్తి పథకం నిజంగా ఆటో డ్రైవర్ని రోడ్డు మీద పడేసిందండి. మా పిల్లం పిల్లలు పెంచుకోవాలన్నా, మా పిల్లలు కాన్వెంట్లో స్కూళ్ళు చదివించుకోవాలన్నా సాయంత్రం అయ్యేసరికి మా జేబులో ఐదు వందలు కూడా ఉండలేని పరిస్థితి అనమాట. మేము కోరుకునేది ఏంటి అంటే, మీరు మాకు ఉచితాలేమీ ఇవ్వక్కర్లేదు, మీరు మాకు పదిహేను వేలు ఇరవై వేలు మాకు ఇవ్వక్కర్లేదు. మేము ఇదివరకు ఎలాగైతే బ్రతికామో, ఇప్పటి వరకు ఎలాగైతే బ్రతికామో అలాగే మేము బ్రతుకుతాం. ప్రభుత్వం మీద మేము ఆధారపడదలుచుకోలేదు. మేము ప్రభుత్వానికి ట్యాక్సుల రూపంలో చాలా అమౌంట్ కడుతున్నాం.
కానీ మీరు మాకు ఉచితాలు అక్కర్లేదని అడుగుతున్నాం. ఎందుకు అంటే మీరు స్త్రీ శక్తి పథకం పెట్టడం వలన మహిళలందరూ బస్సులు ఎక్కుతున్నారు. మగాడన్నాడు పోనీ వచ్చి ఎక్కుతాడు అనుకుంటే ఆ భార్యతో ఆ మగాడు కలిసి వస్తున్నాడు. ఆమె ఏం చేస్తుందంటే ఆ అతను కూడా తీసుకుపోతుంది. ఆ టికెట్ కూడా మాకు ఉండట్లేదు. ఈరోజు స్టాండ్లో నిలబడి ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడితే ఐదు వందల రూపాయలు కూడా రావట్లేదు. ఐదు వందలు అంటే మూడు వందల రూపాయలు డీజిల్కే పోతుంది. అందుకు దయచేసి మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, రాష్ట్రంలో ఉండేటువంటి ఆటో సంఘాలు కానివ్వండి, ఆటో కార్మికుడు కానివ్వండి, ఈరోజు మీరు పేరు పెట్టారే స్త్రీ శక్తి, స్త్రీ శక్తి కాదండి, ఈరోజు ఆటో శక్తి రాష్ట్రంలో కుటుంబాలు కలుపుకొని వెళ్ళిపోతే, వాహనమిత్ర తీసుకున్న కారులో కలుపుకొని వెళ్ళిపోతే ముప్పై లక్షల మంది మా ఆటో కార్మికులు రోడ్డు మీద పడతాం. రేపు ఉదయం మాకు ఎటువంటి అంటే పొట్ట మీద కొడితే మాత్రం ఎవరూ సహించలేమండి. మీరు కేసులు వేసుకున్నారు, కట్టాం, అన్నీ చేసాం, రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వమే కాదు, ఉన్న పార్టీలైనా సరే ఇలాంటి పథకాలు పెట్టి, ఇలాంటి పథకం పెట్టేటప్పుడు ఎంతమంది రోడ్డున పడిపోతారు, దీనివల్ల నష్టం ఉందా కష్టం ఉందా ఆలోచన చేయాలి, చర్చలు జరపాలి. ఈ ప్రభుత్వం ముందే చెప్పింది, ఆటో సంఘాలతో మేము చర్చలు జరుపుతాం, ఆటో వాళ్ళ సంఘ వాళ్ళ నిర్ణయాలు బట్టే మేము నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు. కానీ అది జరగలేదండి. చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. దయచేసి మేము కోరుకునేది ఏంటి అంటే, ప్రస్తుతం ఉన్న క్లిష్ట పరిస్థితుల్లో డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి, స్పేర్ పార్ట్లు పెరిగిపోయినాయి, ఒకటి కాదండి మెకానిక్ ఛార్జీలు పెరిగిపోయినాయి. ఒక ఆటో డ్రైవర్ కాదండి, ఒక ఆటో కానీ మైనస్ అయితే ఆటో మీద ఆధారపడి బతుకుతున్న కుటుంబాలు, మెకానిక్ దగ్గర నుండి స్పేర్ పార్ట్ల వాడి దగ్గర నుండి, టాపులు సీట్లు వేసుకున్నవాడి దగ్గర నుండి, టింకర్ దగ్గర నుండి, వెల్డర్ దగ్గర నుండి టోటల్గా ఒక ఎనిమిది కుటుంబాలు ఈ ఆటో మీద ఆధారపడి బ్రతుకుతున్నాయి. ఈరోజు ఒకప్పుడు చెడుగా తిరిగినోడు కూడా ఈరోజు ఆటో వేసుకొని మంచి మార్గంలో నడుస్తున్నాడు. ఈరోజు ఈ మంచి మార్గాన్ని మీరు ఆపేస్తే చెడు మార్గాన్ని ఆడు ఎంచుకుంటాడు. అందుకు దయచేసి మేము కోరుకునేది ఏంటంటే, మీ ఉచితాలు మాకు అక్కర్లేదు, మమ్మల్ని యథావిధిగా ఎలాగుంచండి. మీరు మేము ఇంకోటి సలహా ఇవ్వాలనుకున్నాం, మీరు సలహాలు పిలుస్తానన్నారు, ఆ సలహాలో మేము ఒక సలహా ఇవ్వాలనుకున్నాం. ఏదైతే మీరు పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఆర్టీసీకి మీరు వెచ్చించాలనుకున్నారో అదే ప్ర అదే డబ్బుని మహిళల ఖాతాల్లోకి సంవత్సరానికి ఒకసారి ఉచిత బస్సుల నిమిత్తమో లేకపోతే కూటమి ప్రభుత్వం ఇంకో పథకం పేరు పెట్టుకోనో వాళ్ళకి బస్ ఛార్జీల నిమిత్తం డబ్బులు వేసుకుంటే అటు ఆర్టీసీ మనుగడ నిలబడుతుంది, ఇటు ఆటో వాళ్ళు రోడ్డు మీద నిలబడతాం, అందరూ హ్యాపీగా ఉంటామని మేము కోరుకునేది అదే. దయచేసి మమ్మల్ని గుర్తించండి, కనీసం మమ్మల్ని ఏమీ కాని మనుషుల్లా తీసి పారేయకండి. మా ఓట్లు మాత్రం ఎవరికైనా ఉపయోగమేవి. ముప్పై లక్షల మంది పైనండి రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది మా ఫ్యామిలీలు, మా చుట్టాలు, బంధువులు అన్నీ లెక్కేసుకుని నా కుటుంబం పైకి పోతుందంటే నా నా మామ అత్త ఊరుకోరు, వాళ్ళు కూడా ఇటే మారుతారు. అందుకు దయచేసి చిన్న చూపు మాత్రం చూడొద్దు ఈ ఆటో వాళ్ళని. రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, మీ ఉచితాలు మాకు అక్కర్లేదు. ఏదైతే ఫ్రీ బస్ పథకం పెట్టారో దానిలో ఒక మార్పులు చేయండి, వికలాంగులకు ఇవ్వండి, లేదా ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు వయసు పెట్టండి, ఆ వయసు వాళ్ళకి కేటాయించండి. అంతేగాని ప్రభుత్వ ఉద్యోగస్తులు ఈరోజు ఎనభై వేలు తొంభై వేలు ఉద్యోగం తీసుకుంటారు, జీతాలు తీసుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈరోజు టికెట్ లేదు. వాళ్ళు ఏమై స్కూల్కి వెళ్తుండేవారు, వాళ్ళేనే ఎక్కేవారు మా బస్సులు, మా ఆటోలు. ఈరోజు బస్సుకు పోతున్నారు. మా జేబీ మొత్తం చిల్లు అనమాట.
సాయంత్రం వెళ్ళేసరికి పిల్లం పిల్లలకి ఏమైనా పట్టుకెళ్ళలేని పరిస్థితి, కూరగాయలు కూడా కొనుక్కోలేని పరిస్థితి. దయచేసి అర్థం చేసుకొని కూటమి ప్రభుత్వాన్ని కోరుకునేది ఒక్కటే, మమ్మల్ని మాత్రం గుర్తించండి. రాష్ట్రంలో ఇది మహాశక్తి. ఆటో కార్మికుడు ఒకప్పుడులాగా లక్షల్లో లేరు, ముప్పై లక్షల మంది పైన ఉన్నారు. దయచేసి మేము కోరుకున్నది ఒకటే, మాకు ఉచితాలు వద్దు. మేము కోరుకున్నది ఒకటే, మమ్మల్ని యథావిధిగా ఇదివరకట్లాగే బస్సులు ఉంటే మేము హ్యాపీగా బ్రతుకుతాం. మేము ప్రభుత్వాన్ని చెప్పే నిర్ణయం అదే.
పేరు అప్పారావు అండి, మాది రామలింగపురం. మా దేవాడ స్టాండ్లో నేను ఆటో ఆటో వేసుకుని జీవిస్తున్నాను. నేటికి ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి నేను ఆటో స్టాండ్ స్టార్ట్ చేశానండి. ఈ రోజు వరకు ఈ ఆటో మీద బతుకుతున్నాం. మా పిల్లలు చదివించుకోవడం ఈ ఆటో మీద చేస్తున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్త్రీ శక్తి పథకం పెట్టి మా నడ్డి ఎరగొట్టింది. ఎటువంటి రూపాయి లేకుండా ఇంటికి సాయంత్రం ఇంటికి వెళ్ళగానే మా పిల్లల్ని పోషించుకోవడం కానీ మా భార్య పిల్లల్ని పోషించుకోవడం చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈ పథకాన్ని ఆపిమని మేము చెప్పటం లేదు, కానీ మాకు ప్రత్యామ్నాయ ఏదైనా ఉపాధి చూపించి ఇలాంటివి పెడితే బాగుందని మేము మొదట్లో చెప్పాము. అయినా కూడా ఈ ప్రభుత్వం మమ్మల్ని అందరినీ చర్చలు పిలుస్తుందని పిలిచి ఈ రోజు వరకు ఎటువంటి ఆలోచన కూడా చేయకుండా వెంటనే దీన్ని అమలు చేసి మా ఆటో డ్రైవర్ల జీవితాలను సర్వనాశనం చేసిందండి. ఇంతకంటే మేము ఎలా బ్రతకాలో తెలియక ఇబ్బందులు పడుతున్నాము. దయచేసి మా డ్రైవర్ల కోసం ఆలోచించమని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
ఈరోజు ఆటో కార్మికులు ఉపాధి కోల్పోయి రోడ్డును పడవలసిన పరిస్థితి కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. అంచేత ఈ కూటమి ప్రభుత్వం కావాలని చెప్పి ఈ ఆటో కార్మికులందరం కోరుకొని బళ్ళు మీద తిరిగి ప్రసారం చేసి చంద్రబాబు నాయుడు గారు రావాలని కోరుకొని అందరూ ఓట్లేసాం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి ఆటో డ్రైవర్లను నడ్డిరిసేసింది. ఇవాళ ఉపాధి లేకుండా రోడ్డు మీద పడవలసిన పరిస్థితి కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. తక్షణమే దీనికోసం ఏదైనా చర్య ఆలోచించి ఈ ఆటో కార్మికులు వేలాది మంది ఈ ఆటోల మీద ఉపాధి సాగిస్తున్నారు. పిల్లం పిల్లలు పోషించడం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు చదివించుకోవడం కానీ, ఇవన్నీ ఆటో నడుపుకునే జీవనోపాధి సాగిస్తున్నాం. ఇక్కడ కొత్తవలస మండలంలో కొన్ని కంపెనీలు ఉండేవి. ఆ కంపెనీలు కూడా ఈరోజు మూతపడిపోయినాయి. మూతపడిపోయి కార్మికులకి ఏది పని లేదు, ఆటోలకు కూడా పని లేదు. ఏ పని లేక మరి జీవనోపాధి సాగించాలనుకుంటే ఈరోజు ప్రభుత్వం పెన్షన్లు ఇచ్చేసి బియ్యం ఇచ్చేసినంత మాత్రానికి తినడానికి తిండి ఎలా దొరుకుతుంది? ఎక్కడ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఇరవై నాలుగు పెంకులపేటలు ఉండి ఆ పెంకులపేటలు కూడా మూతపడిపోయి వాళ్ళు కూడా రోడ్డు మీద పడ్డారు. అయ్యి పడ్డంలోనే ఈ ఆటో కార్మికులంతా మరి ఆటోలు పట్టుకొని, రిక్షాలు పట్టుకొని అనేక పనులు చేసుకొని జీవనోపాధి సాగిస్తాను. అంతే ఈ గవర్నమెంట్ వెంటనే ఈ కూటమి ప్రభుత్వం ఆటో కార్మికుల కోసం ఏదైనా చర్య తీసుకొని మీరు ఇచ్చే డబ్బులు కాదు, ఈరోజు ఇరవై వేలు ఇవ్వచ్చు, ముప్పై వేలు ఇవ్వచ్చు, అది ఒక నెలలోనే తినేస్తాం. జీవితాంతకాలం మేము బతకాలనుకుంటే, రోజుకి మా పిల్లం పిల్లలు పోషించుకోవాలనుకుంటే తాత్కాలికం కాకుండా మాకు జీవనోపాధి కల్పించినట్టు ప్రభుత్వం చర్య తీసుకొని ఆటో కార్మికులు ఆదుకుంటుందని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటూ మాకు తక్షణమే ఈ చర్య తీసుకోకపోతే దేశవ్యాప్తంగా సమ్మె మాత్రం సాగించవలసి వచ్చింది. మా బతుకులు పోయాయి కాబట్టి, రోడ్డు మీదకి ఎక్కాం కాబట్టి ఇంకా సావైనా రేవైనా మరి ప్రభుత్వం మీద పడవలసిన పరిస్థితి ఏర్పాటు చేశారు కాబట్టి మీరు తక్షణమే ఏదో చర్య తీసుకొని మాకు ఒక వారం రోజుల్లో మాకు ఏదైనా హామీ చూపించాలని చెప్పి కూటమి ప్రభుత్వం కోరుకుంటూ, అలాగే జగన్ ప్రభుత్వం ఏదో మాకు ఇచ్చేసేస్తుందని చెప్పి ఏరి కోరి కూటమి ప్రభుత్వాన్ని ఈ ఆటో కార్మికులే ఎక్కువ ప్రసారాలు చేసి కూటమి ప్రభుత్వం గెలవాలి, చంద్రబాబు నాయుడు వస్తే మా బతుకులు బాగుంటాయి అని ఆశపడి మేమందరం కలిసి సేవ చేసి మీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించినందుకు ఆటో కార్మికులకి తగిన బుద్ధి మీరు చెప్తున్నారు. తక్షణమే దీనికోసం ఆలోచిస్తారని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మన ఎస్కో స్టాండ్ నుంచి మేము మాట్లాడుతున్నాం అండి. మా ఈ వంద కుటుంబాలు కొత్త వలస మండలం ఎస్కోట్ స్టాండు. మా మా వంద కుటుంబాలు రోడ్డును పడిస్తారు మీ చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఓటేసాం, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని మాకు బాగా చూపించారు. మమ్మల్ని అందరినీ రోడ్డు మీద పడిస్తారు. ఇప్పుడు మా బతుకులు ఏంటనేది మీరే చూపించాలి, మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం.
అది ముస్రాం గ్రామం. నా పేరు స్వామిపూడి అప్పలరాజు. నా భార్య, నా ఇద్దరు పిల్లలు, నేను ఉంటున్నాం. మాకు సెంటు భూమి కూడా లేదు. ఈ ఆటో మీద ఉపాధి కలిపి బతుకుతున్నాం. ఇన్నాళ్ళు వెళ్ళేటప్పుడు మా పిల్లలకి ఏదైనా కొని పట్టుకెళ్ళేవాడిని, ఇవాళ పట్టుకెళ్ళలేకపోతున్నాం. రోడ్డు మీదకి వచ్చిన తర్వాత కేసులు రాస్తున్నారు. ఆ కేసులే కడతామా, ఇటు డీజిలే వేసుకుంటామా, మేమే తింటామా? పోనీ ఏదో ఎక్కడో కాడ లేబర్ దొరికారని ఓ నాలుగు టికెట్లు ఎక్కించుకుంటే వెయ్యి ముప్పై ఐదు రూపాయలు కేసు రాస్తున్నారు. ఆ కేసుల వల్ల కేసే కడతానా, లేకపోతే ఇంటికి పిల్లలకే కొంటానా, లేకపోతే నీ జీవనం ఇదే. కానీ ఈ తక్షణమే మా గురించి చర్య తీసుకోకపోతే ఈ ఆటో డ్రైవర్లు అందరూ కూడా పురుగుల మందు తాగి చచ్చిపోయిన పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరు తక్షణమే చర్య తీసుకొని ఈ ఆటో వాళ్ళకి న్యాయం.
ఈ ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.